ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా రాయికల్లు మండలం సింగారావుపేట గ్రామంలో దుర్గా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శివాలయం ఆవరణంలో నెలకొల్పిన దుర్గామాత అమ్మవారి వద్ద గ్రామ ఆడపడుచులు కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాతలందరికీ సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో శ్రీ పుప్పాల రాజిరెడ్డి, మూడవెల్లి వేణు, గుగ్గిల శివకుమార్, గాగోజీ ప్రసాద్, ఆరుపెల్లి శ్రీనివాస్, దేశెట్టి అరవింద్, గొర్రె రాజేశం, నాగపురి అజయ్, మానేరు సురేష్, సిప్ప శ్రీనివాస్ అధ్యక్షత వహించి కుంకుమ అర్చన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమః. ఓం వాక్పదాయై నమః. ఓం బహుళాయై నమః. ఓం బహుళప్రేమాయై నమః. ఓం సర్వవాహనవాహనాయై నమః. ఓం నిశుంభశుంభహనన్యై నమః. ఓం మహిషాసురమర్దిన్యై నమః. ఓం మధుకైటభహంత్రే నమః. ఓం చండముండ వినాశిన్యై నమః. ఓం సర్వాసుర వినాశాయై నమః. ఓం సర్వకాల విఘాత్యై నమః. ఓం సర్వశాస్త్రమాయాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వాస్త్రధారిణ్యై నమః. ఓం అనేకశస్త్రధారిణ్యై నమః. ఓం కుమార్యై నమః. ఓం ప్రౌఢాయై నమః. ఓం వృద్ధమాత్రే నమః. ఓం బలప్రదాయై నమః. ఓం శ్రీశాస్త్రంలో నవదుర్గ అంటే ఆ దుర్గాదేవి మొదటి మొదటి మూడు రోజులు కూడా గౌరీదేవిగా, తర్వాతి మూడు రోజులు మహాలక్ష్మిగా, తర్వాతి మూడు రోజులు మహాసరస్వతిగా, చివరి రోజు ముగ్గురమ్మల మూర్తమ్మ ఆ యొక్క నవదుర్గగా మనకు కనబడుతూ ఉంటుంది.
జై భవాని. ఈరోజు సింగారావుపేట గ్రామంలో శివాలయం నందు కుంకుమ పూజ చేయడం జరిగింది. కావున సింగారావుపేట ప్రజలందరూ శివాలయం నందు దగ్గరికి వచ్చి కుంకుమ పూజలో పాల్గొనడం జరిగింది. ఈ కమిటీ వన్ ఇయర్గా చాలా అయింది. మొట్టమొదటిసారి ఈ శివాలయంలో నవదుర్గా సేవా సమితి తరపున అమ్మవారిని ప్రతిష్టాపించడం జరిగింది.
దానిలో భాగంగా మొదటి మూడు నుంచి నాలుగు రోజుల దాకా గౌరీదేవిని ఆరాధించడం. ఇక నుంచి లోకానికి అర్థము మొదలు ఏది చేసినా కూడా కార్యాలన్నీ కూడా చేస్తూ ఉంటాం.
ఇది ఎలక ఇంకా అవతారంలో కొలువై ఉన్నది.
ధర్మము ధర్మ ఆచరణ కోసం ఒక యజ్ఞకృతం చేస్తాం, ఒక అన్నప్రసాద మహావితరణ చేస్తాం.
కొలువై ఉన్నది. కుంకుమ పూజ జరిపించడం జరుగుతుంది.
తర్వాత అర్థము అంటే తాను జీవించడానికి కొరకై, మనుగడ చెందడానికి కొరకై ఏదైతే అవసరమో, మనుగడ చెందడానికి ఏది అవసరమో అంటే వ్యవసాయము, భూమి కావాలి, లేదంటే అనుకున్నటువంటి ధనం, ధాన్యం కావాలి.
జై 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 భవాని, జై జై భవాని. బాగా మాట్లాడు, ఇంకా మాట్లాడు మాట్లాడు
కోరిక ఏ విధంగా సాధించుకోవాలి అనేది వస్తూ ఉంటుంది.
శ్రీమాత్రే నమః. జై భవాని, జై జై భవాని. ఈరోజు సింగరావుపేట గ్రామంలో శివాలయంలో శ్రీ నవదుర్గా సేవా సమితి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఘనంగా గ- కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
కాబట్టి కోరికలు ఎట్లా ఉంటాయి అంటే ఇచ్ఛాశక్తి పుట్టిందంటే ఆ కోరిక జీవితాంతం అయ్యేటువంటి, జీవితాంతం కష్టపడినా తీరని కోరికలు కొన్ని ఉంటాయి.
ఈ కార్యక్రమంలో మాతలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు, పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
కొన్నేమో స్వామి ఈ సంవత్సరం నేను మొక్కుకున్న వచ్చే సంవత్సరం కావాలి కొన్ని కోరికలు ఉంటాయి.
మా అందరికీ మొదటి సంవత్సరం కా మొదటి సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం అందరికీ చాలా సంతోషకరంగా ఉంది.
కొన్నేమో జిక్వ చాపల్య అనే కొన్ని కోరికలు ఉంటాయి. ఇలా గులాబ్ జామ్ తినబుద్ధి అనుకో, చక్కగా ఎంత ఎంత ఆపద వచ్చినా మంచిగా బండి వేసుకొని పోయి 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 గులాబ్ జామ్ తిరగాలి.
ముందు ముందు కూడా మహిళలందరూ ఇలాగే పాల్గొనాలని, ముందు ముందు కార్యక్రమాలను విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఆ క్షణం ఆ కోరిక తీరిపోవాలనేటువంటి.
జై భవాని, జై జై భవాని.
శ్రీమాత్రే నమః. శ్రీ నవదుర్గా సేవా సమితి సింగర్ శివాలయము సింగరావుపేటలో వెలిసినటువంటి లోకమాత జగజ్జనని విశ్వమాత జగదంబ యొక్క దేవి శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా ఈరోజు మహిళల చేత అత్యంత పరమభక్తితో శ్రద్ధాభక్తులతో మరి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మరి దేవీ శరన్నవరాత్రోత్సవాలలో మొదటి మూడు రోజులు గౌరీదేవిని, రెండవ మూడు రోజులు మహాలక్ష్మి అని, చివరి మూడు రోజులు మహాసరస్వతి, ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మగా ఆ యొక్క నవదుర్గా మాతను మనం ఆరాధించుతున్నటువంటి శుభవేళ. లోకంలో ప్రతి మహిళకు కూడా సౌభాగ్య వృద్ధి, సంతాన వృద్ధి, ధర్మబద్ధమైనటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరాలనేటువంటి ఒక వాంఛతో మంచి దృఢమైనటువంటి సంకల్పంతో మొదటి వార్షికం ఈ సంవత్సరమే ప్రప్రథమంగా ఈ మన యొక్క సింగరావుపేట గ్రామంలో సకల శుభాలకు నెలకొని ఉన్నటువంటి ఆ యొక్క దేవి ఆశీస్సుల కొరకై ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు ఈ యొక్క దేవి శరన్నవరాత్రోత్సవాలు భాగంగా దేవిని ప్రతిష్ఠించడం, దేవికి ఉదయం పూట నిత్య ఆరాధనలు, అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా ఈ సవే సేవా సమితి ద్వారా హోమ కార్యక్రమాలు, అన్నపూర్ణ అన్నప్రసాద వితరణ, కుంకుమార్చన కార్యక్రమాలు ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. దీనికి పెద్ద ఎత్తున భక్తులు అందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కృపకు రోజు కూడా నిత్యం పాత్రలు అవుతున్నారని చెప్పేసి చెప్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాన్ సుఖినో భవంతు, శుభం భూయాత్.